ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే చక్కగా పలక మెడ అనమాట. మీరు చూసినట్లయితే స్క్వేర్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, షేప్ అనేది ఎలా వచ్చేలా కుట్టుకోవాలని చూపిస్తాను. కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి ఇది కొంచెం ఒక టాస్క్ కిందే ఉంటుంది. దగ్గర పెట్టు. చక్కగా అలా వంపు తిరిగేటప్పుడు ఒక కుచ్చు, మళ్ళీ నెక్ మిడిల్లోకి వచ్చేటప్పటికి ఒక కుచ్చు, లైట్గా అసలు జస్ట్ పెట్టాము అంటే పెట్టామన్నట్లు అంతేనండి, ఎక్కువ వద్దు. అలా స్టిచ్ పెట్టుకుని కుచ్చు పెట్టుకున్న తర్వాత నీట్గా పాదం ఖర్చున మొత్తం ఇంకా స్ట్రైట్గా కుట్టేసుకోవడమే, ఇంకెక్కడా కూడా కుచ్చు పెట్టుకునే విధానం అయితే లేదండి. ఇంక ఇదంతా స్ట్రైటే కాబట్టి, పలకమెడ అంటే స్ట్రైట్ ఉంటుంది కాబట్టి మనం ఇది క్లాత్ కూడా స్ట్రైట్ క్లాత్ కాబట్టి ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. మళ్ళీ ఇదిగోండి ఈ మూల కనిపిస్తుంది కదా, ఈ మూల అనేది ఎలా తీసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకొని ఈ మిగతా క్లాత్ అనేది దాన్ని ఇలా అడ్డంగా తిప్పుకోవాలి. ఓకేనా? నేను హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకొని ఇలా అడ్డంగా తిప్పినట్లయితే ఇదిగోండి ఫోల్డింగ్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ వచ్చినప్పుడు మనం ఇక్కడ ఏదైతే అడుగున ఫోల్డింగ్ ఉందో ఇదిగోండి గీస్తున్నాను, ఈ గీసిన దగ్గరే ఈ మడత అనేది ఉందన్నమాట. ఈ మడత చక్కగా ఆ మడత దగ్గరికి ఒక సూది దింపుకొని మిషన్ పాదం ఎత్తుకొని మళ్ళీ మనం ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే పలక మెడ చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. అదిగోండి మళ్ళీ చెప్తున్నాను, ఒక అరించు దూరంగా పట్టుకొని, ఒక అరంగులు దూరంగా పట్టుకొని ఈ మిగతా క్లాత్ని నొక్కి ఇలా పట్టీలా ఫోల్డ్ చేసుకుంటే అదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకొని ఎక్కడికైతే మడత ఉందో అడుగున ఆ మడత దగ్గర సూది దింపుకొని పాదం ఎత్తుకొని మళ్ళీ మనం మన వైపుకు తిప్పుకొని చక్కగా స్టిచ్ చేసుకున్నట్లయితే మెడ చాలా నీట్గా వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, కొత్త వారు ఎవరైనా మీరు నీట్గా వస్తుంది అనమాట. ఇంకా చాలామంది రౌండ్ నెక్ అనేది చక్కగా కుట్టేస్తారు, కానీ పలక మెడ కుట్టేటప్పటికి కొంచెం కంగారు పడుతూ ఉంటారు. కొత్తగా కుట్టే వాళ్ళకి ఎవరికైనా ఈ నెక్ యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇలా నెక్ చూపిస్తున్నానండి. ఈ బ్లౌజ్ ఏ బ్లౌజో కాదు, చిన్న సైజ్ అనమాట, 36 సైజు. ఈ సైజు బ్లౌజ్ వీడియో కూడా మనకి 7 బ్లౌజులు ఒకేసారి కట్ చేసి పెట్టాను కదా, అందులో బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటుంది. మీరు కావాలంటే 7 బ్లౌజులు కటింగ్ ఒకేసారి అని పెట్టాను, ఆ వీడియో చూడండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్కి వచ్చేటప్పటికి జస్ట్ అసలు కుచ్చు అంటే కుచ్చు పెట్టామా లేదా అంతేనండి. అలాగా 1 2 3 చిన్న చిన్నగా ఈ మూలకు వచ్చేటప్పటికి ఈ రౌండ్ తిరగడం కోసం ఒక 3 కుచ్చులు పెట్టుకోండి. ఆ పెట్టుకున్న దగ్గర ఇలా లైట్గా కత్తిరితో టాకా పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఈ మూలలు వచ్చేసేటప్పటికి ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడండి ఎంత నీట్గా పలక కుట్టు అనేది మనకు వచ్చిందో, అప్పుడే నెక్ కూడా అంత నీట్గా ఉంటుంది. జస్ట్ ఆ లైట్గా మీరు కత్తిరితో మీరు ఇలా కట్ చేసుకోండి. ఓకేనా?
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ కూడా లైట్గా ఇలా కత్తిరితో కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్గా నేను ఇలా ఓపెన్ చేయకుండా నెత్తి మీద కుట్టేసేస్తున్నాను. ఎందుకంటే మీకు నీట్గా కనిపించాలని చెప్పేసి. మీరు ఒకవేళ కుట్టు కనిపించకూడదు అంటే ఇలా ఓపెన్ చేసి నెత్తి మీద కుట్టుకోండి. ఓకేనా? నేనైతే ఈ విధంగా చూపిస్తున్నాను. చక్కగా రెండు ఫోల్డ్ చేసుకొని అడుగునున్న క్లాత్ బయటకు కనిపించకుండా నెక్ ఎప్పుడు కూడా సాగదీయకూడదండి, చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలి. మనకి సాగదీసి కుడితే సాగిపోతూ సాగిపోతూ ఉంటే నెక్ అనేది నీట్గా ఉండదన్నమాట. మనం ఎప్పుడైతే స్మూత్గా డీల్ చేస్తామో చక్కగా నెక్ అనేది కూడా చాలా నీట్గా వస్తుంది. అదిగోండి ఫ్రెండ్స్, మూలలు కనిపిస్తుంది కదా ఎంత నీట్గా వచ్చిందో. అది ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ అడుగున బొట్టు ఉంటుంది కదా, బొట్ట దగ్గరికి కుచ్చు దగ్గరికి మనకు స్టిచ్ అనేది రావాలన్నమాట. ఇలా చక్కగా మనం కట్ చేసాం కాబట్టి ఇలా ఫోల్డ్ చేయగానే నీట్గా వెనక్కి వెళ్ళిపోతుంది. స్క్వేర్ నెక్ అనేది మీరు ఒకసారి ఇలా కుట్టి ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇంతే ఫ్రెండ్, అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటే మీరు లైక్ చేస్తూ ఉంటే నేను చిన్న చిన్న టిప్స్ చెప్తూ మీకు మంచిగా టైలరింగ్ ఎలా చేసుకోవాలి, ఎలాగ మీకు ఇన్కమింగ్ అనేది మీకు నార్మల్ బ్లౌజ్కే మీకు 60-50 ఇస్తున్నారు అక్క అని కామెంట్స్ పెడుతున్నారు. మీరు నేను కుట్టే పద్ధతి మాత్రం మీరు ఫాలో అయినట్లయితే మీకు కూడా 80 రూపీస్ అలాగే 100 రూపీస్ కూడా ఇస్తారు. మనం కుట్టి నీట్గా కుట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, అప్పుడే మనకి ఒక రూపాయి వాళ్ళు ఇవ్వడానికి ఇష్టపడతారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అలానే ఇప్పుడు డబుల్ స్టిచ్ కూడా వేసేస్తున్నాను, చేతి పని లేకుండా. ఇంకా చేతి పని లేకుండా మనకి ఎవరికైనా కొంచెం అస్తమానం ఊడిపోకుండా ఉంటుంది, డబుల్ స్టిచ్ వేసేయమని అడగండి. వాళ్ళు వేసేయమంటే డబుల్ స్టిచ్ వేస్తారంటే మనకి నెక్ అనేది ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు బయట చేతి పనికి ఇచ్చినా వాళ్ళు సరిగ్గా చేయట్లేదండి. ఇంతకు ముందు చేసినట్టుగా చేతి పని వాళ్ళు ఎక్కువ ఓపికగా చేయలేకపోతున్నారు. దూరం దూరంగా స్టిచ్చింగ్ లాగేయడం వల్ల ఏమవుతుందంటే కుట్లు అనేవి ఊడిపోతున్నాయి. ఓకేనా? అందువల్ల మీరు చక్కగా బ్లౌజ్ పనికొచ్చిన రోజులు మెడ బాగుండాలి, ఊడిపోకుండా ఉండాలి అని అనుకుంటే కస్టమర్స్ మీరు ఖచ్చితంగా ఇలా అయితే స్టిచ్ చేసి ఇచ్చేసేయండి. ఓకేనా? ఇప్పుడు మీకు ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను. ఫైనల్ లుక్ చూసిన తర్వాత మీకు లుక్ నచ్చితే మీరు ఖచ్చితంగా మన వీడియోకి లైక్ చేయండి. అలాగే మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్, నేను లైవ్లో మంచి మంచి వీడియోస్ పెడుతున్నాను. యూనిఫామ్ కటింగ్, అలాగే నిన్న వీడియోస్లో అయితే కటింగ్, స్టిచ్చింగ్ అలా పెడుతున్నాను రోజుకొకటి. మీరు లైవ్ ఈవినింగ్ 3 PMకి వస్తుందండి. మీరు లైవ్లో చూసినట్లయితే మీకు ఇంకా మంచి మంచి ఏమైనా డౌట్స్ వస్తే మీకు ఖచ్చితంగా మీకు అయితే నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా? స్క్వేర్ నెక్ అనేది చాలా నీట్గా వచ్చింది కదా, మీరు కూడా ఇలానే ఫాలో అయిపోండి. బాయ్.